ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన మద్యం పాలసీ విధానంలో తిరుపతి జిల్లాకు ఇరవై తొమ్మిది బార్లు మంజూరైనట్లు Deputy Commissioner of Prohibition and Excise శాఖ డిప్యూటీ కమిషనర్ విజయశేఖర్ తెలియజేశారు. సూళ్లూరుపేటలో ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ తిరుపతి జిల్లాకు సంబంధించి ఇరవై తొమ్మిది బార్లకు టెండర్లు పిలవడం జరిగిందని, ఈ నెల ఇరవై ఆరు వరకు బార్లకు టెండర్లు పిలవడం జరుగుతుందని, ఇరవై ఎనిమిదవ తేదీ తిరుపతి జిల్లా కలెక్టర్ ఆఫీసు నందు లాటరీ పద్ధతుల ద్వారా టెండర్ల దాఖలు పేర్లు ఖరారు చేస్తామని తెలిపారు. అదేవిధంగా గీత కార్మికులకు సంబంధించి టెండర్ ఫామ్స్ ఈ నెల ఇరవై తొమ్మిది వరకు అందుబాటులో ఉంటుందని, ముప్పయో తేదీ టెండర్స్ జరుగుతాయని, ఆసక్తి ఉన్నవారు ఈ టెండర్లలో పాల్గొనవచ్చని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో డిపిఓ నాగమల్లేశ్వరరెడ్డి, సీఐ సురేంద్రబాబు, ఎస్ఐ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
చిత్తూరు జిల్లా కూడా నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఓపెన్ కేటగిరీలో పద్దెనిమిది తారీఖున నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే గీత కులాలకు సంబంధించి first time in the history of Andhra Pradesh Prohibition Excise Department గీత కులాల వాళ్ళకు కూడా బార్లు నోటిఫికేషన్ ఈ రోజు ఇవ్వడం జరిగింది అన్ని జిల్లాల్లో. ఇక్కడైతే తిరుపతి జిల్లాకు సంబంధించి తిరుపతి డిపిఓ గారు మా తిరుపతి జిల్లా కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకొని ఇష్యూ చేయడం జరిగింది ఈరోజే. చిత్తూరు జిల్లాలో చిత్తూరు డిపిఓ గారు చిత్తూరు జిల్లా కలెక్టర్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ తిరుపతి జిల్లాలో ఓపెన్ కేటగిరీ షాప్స్ ఇరవై తొమ్మిది ట్వంటీ నైన్, తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో పదిహేడు, శ్రీకాళహస్తి మున్సిపల్ కార్ మున్సిపాలిటీ మూడు, పుత్తూరు మున్సిపాలిటీ ఒక ఒక బారు, చంద్రగిరి టూరిజం సెంటర్ ఈ స్పెషల్ కేటగిరీ ఒక బారు, గూడూరు మున్సిపాలిటీ మూడు బార్లు, నాయుడుపేట మున్సిపాలిటీ ఒకటి మరియు వెంకటగిరి మున్సిపాలిటీ ఒక బారు, వెరసి ట్వంటీ నైన్ బార్స్ ఇరవై తొమ్మిది బార్లు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి నాన్ రిఫండబుల్ అప్లికేషన్ ఫీ ఐదు లక్షలు కట్టాలి, ప్రాసెసింగ్ ఫీ ఒక పది పదివేలు, వెరసి ఐదు లక్షలు పదివేలు అప్లికేషన్ ఫీజు కింద తీసుకుంటారు. ఓపెన్ కేటగిరీలో ఉన్న బార్లకి వాళ్ళ జనాభా టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ ప్రకారము పాపులేషన్ రేషియో ప్రకారం ముప్పై ఐదు లక్షలు యాన్యువల్, యాభై ఐదు లక్షలు, ఈ రెండు కేటగిరీలు వచ్చినాయి తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లాలో. ఈ సూళ్లూరుపేట మున్సిపాలిటీకి వచ్చేలేకే per annum open category thirty five ల్యాక్సే వచ్చింది. ఇది యాన్యువల్ ఫీ ఒకసారి కట్టాల్సి వచ్చేది. ఇప్పుడు కొత్త బార్ పాలసీలో సిక్స్ ఇన్స్టాల్మెంట్ కట్టుకోవచ్చు. పాత బార్ పాలసీలో బ్యాంక్ గ్యారంటీ ముందుగానే ఇవ్వాలి. ఇప్పుడు నెల రోజుల తర్వాత అయినా బ్యాంక్ గ్యారంటీ ఇవ్వచ్చు కొత్త పాలసీలో. అలాగే టైమింగ్ పాత బార్ పాలసీలో ఇప్పుడు పాలసీలో ఏంటంటే, ఇప్పుడు బార్ పాలసీలో ఉదయం పది గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు బిజినెస్ అవర్స్ చేసుకోవచ్చు. అదే రిటైల్ షాప్స్కి అయితే పది గంటల నుంచి పది గంటల వరకే, ఉదయం పది గంటలు రాత్రి పది గంటలు క్లోజ్. బార్లకైతే మాత్రం ఉదయం పది గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు బిజినెస్ అవర్స్ ఉండేవి చేసుకోవచ్చు. అది reserved applicants one, reserved applicant two కామన్గా గీత కులాల్లో కానీ ఓపెన్ కేటగిరీ కానీ తీస్తారు. ఒకవేళ సెలెక్టెడ్ అప్లికెంట్ ఏదైనా పరిస్థితుల్లో అతను ఫీజు కట్టలేకపోతే on the day of selection reserved applicants తీసుకుని వస్తాం, రిజర్వ్డ్ అప్లికెంట్ వన్ అని తీసుకుని వస్తాం. అతను కూడా రాకపోతే సెకండ్ రిజర్వ్డ్ అప్లికెంట్స్ తీసుకుంటాం. ఇది ప్రొసీజర్.
డ్రాలా ప్లాట్స్ అయిపోగానే మొదటి కిస్తు కట్టాలి.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.